డ్యూటీకి పోదామని డోర్ తీస్తే చూసినా కదా ఎలా ఉందో, చల్లగా ఉందన్నమాట బయట. బాబా మంచో మంచు బెంగళూరులో చల్లగా అలా సోల్లో దూరదా అంటే ఫుస్ అని శైలాన్ని గడ్డగడిస్తాయి అనమాట. బండి కింద తోలుతా ఉంటే బాబా బయటకు వచ్చే కొందరికి అయితే లేదు మామ. ఏమో ఏదేమైనా కానీ రండి. ఆ టైం అయితే ఆరు గంటలైంది. బైక్ ట్యాక్సీ ర్యాపిడో, తర్వాత ఊబరు, తర్వాత ఏది పోర్టర్ మూడు ఆన్ చేస్తాం. ఓకేనా? ఈరోజు ఏమైనా సరే రెండు వేలు కొట్టాలన్నమాట. మార్నింగ్ నుండి నైట్ వరకు ఎంత పొద్దున్నా కానీ. ఎంత అయింది ఏమేసి డీటెయిల్గా చెప్తాను, ఎలా చేయాలి. ఓకే రండి వెళ్ళిపోదాం వీడియోలోకి అయితే.
మామ మనకైతే పోర్టర్లో రైడ్ వచ్చింది మామ. దీంట్లో వచ్చేసి కార్ది ఇంజిన్ పార్ట్స్ ఉందన్నమాట. ఏదో ఒకటి ఇలా పొడుగ్గా ఉంది, రింగులు రింగులుగా ఉందన్నమాట. దీన్ని వచ్చేసి మనము తొమ్మిది కిలోమీటర్లు అయితే తీసుకోపోవాలి. తొమ్మిదికి వన్ టెన్ రూపీస్ అయితే చూపిస్తున్నాడు అనమాట. ఎందుకో తక్కువ చూపించాడు. దీని అయితే తీసుకుని అయితే వెళ్ళిపోదాం రాండి. కొంచెం వెయిట్ అయితే ఉంది, ముందర అయితే పెట్టినారు, సంచిలో చూపించారు అనమాట, కాన్ సంచిలో. దీని అయితే తీసుకోపోదాం రాండి. ఇప్పుడు మనకైతే పోర్టర్లో పెద్ద రైడ్ అయితే వచ్చింది. పదహారు కిలోమీటర్లకి రెండు వందల రూపాయలు ఇచ్చారు. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ కంప్రెసరు, అదే ఫ్రిడ్జ్లో వెనకాల గ్యాస్ సిలిండర్ అదన్నమాట. అండ్ వెళ్ళేసి మనకైతే ఊబర్లో అయితే ఒక పార్సల్ అయితే వచ్చిందనమాట. దీంట్లో ఏమన్నా తెలుసా, తినేవన్నమాట. జంతికలు, బరుగులు, తర్వాత ఇవి శనగ్గింజలు, ఉండలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మిక్చరు ఇవన్నీ. దీని అయితే తీసుకోపోవాలి ఇప్పుడు మనము. ఊబర్లో అయితే అరవై రూపాయలు అయితే ఇచ్చారనమాట త్రీ కిలోమీటర్స్కి. నాకు తెలిసి పోర్టరే బెస్ట్ అనమాట ప్యాకేజింగ్కి. ఊబరు, ర్యాపిడ్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఇస్తాయి అనమాట. రాండి తీసుకుని అయితే వెళ్ళిపోదాం. పోర్టర్లో అయితే మనకు రైడ్ వచ్చిందన్నమాట. One kilometre pickup, one kilometre drop అనమాట. ఇది వచ్చేసి కేక్ అయితే ఇచ్చారు, అరవై రూపాయలు వచ్చింది వన్ కిలోమీటర్ డ్రాప్కి. టోటల్ టూ కిలోమీటర్ అనమాట పికప్ డ్రాప్. రండి తీసుకుని అయితే వెళ్ళిపోదాం. కేక్ అనమాట. ఇవತ್ತು న్యూ ఇయర్ కదా, అందుకనేసి కేక్ ఆర్డర్ చేశారు అనుకుంటా. మామ మనకైతే పోర్టర్లో రైడ్ వచ్చింది మామ. దీంట్లో ఏమో ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి వన్ నైంటీ సిక్స్ రూపీస్ చూపించారు. ఎన్ని కిలోమీటర్లు కంటే జస్ట్ ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే చూపించారనమాట. దాన్ని తీసుకుని అయితే వెళ్ళిపోదాం. వన్ సెవెంటీ వచ్చినా కూడా మనకి ప్రాఫిట్ అనమాట, ఫోర్టీన్ కిలోమీటర్స్ కదా అందుకనేసి.
మామ మనకి పోర్టర్లో ఇంకో రైడ్ వచ్చిందనమాట. ఇది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంది, సెవెంటీ రూపీస్ అయితే చూపించారు. ఇదేందో డెంటల్ క్లినిక్ ఉంది, ఇది ఏదో ఇచ్చారనమాట. ఏదో తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి మామ, నాకైతే అర్థం కావట్లేదు ఏమనేసి. ఓకే, అదేందో పళ్ళల్లో యూజ్ చేసేది రబ్బర్స్ అనుకుంటా. ఓకే thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మామ, లైక్ చేయండి. వ్యూస్ అయితే రావట్లేదు, లైక్ కొట్టండి త్వరగా.
రైడ్ వచ్చింది మామ. ఇది వచ్చేసి టూ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. మనకి ఏందో ఫుడ్ ఐటమ్ అనుకుంటా. అవును కరెక్ట్, ఫుడ్ ఐటమ్. నేనైతే తీసుకోపోవాలి ఇప్పుడు మనం. టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్కి అరవై రూపాయలు అయితే ఇచ్చారనమాట. రండి తీసుకుని అయితే వెళ్ళిపోతాం. చూస్తున్నారు కదా మామ, మనం నెక్స్ట్ ట్రిప్ వచ్చిందన్నమాట. టైలర్ షాప్ నుంచి బట్టలు అయితే పికప్ చేసుకున్నాము. మనం అయితే బట్టలు అయితే తీసుకోపోదాం అనమాట. ఇది ఎన్ని కిలోమీటర్లు అంటే సెవెన్ కిలోమీటర్స్కి అయితే హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్ అయితే చూపిస్తున్నారు. కట్ చేసుకుని మనకు ఎంత ఇస్తాడో తెలుసా. అయితే బుకింగ్ అయితే వచ్చింది మామ. ఇది వచ్చేసి పన్నెండు కిలోమీటర్లకి నూట తొంభై రూపాయలు అయితే చూపించారనమాట. ఇందులో వచ్చేసి శారీస్ ఉన్నాయి. శారీలు అయితే మనమైతే తీసుకుని అయితే పోవాలి ఇప్పుడు. ఓకేనా, తీసుకుని అయితే వెళ్ళిపోదాం రాండి. పన్నెండు కిలోమీటర్కి నూట ఎనభై రూపాయలు అంటే పదహైదు రూపాయలు కట్ చేసుకుంటారు మామ. నూట డెబ్బై నూట అరవై ఐదు రూపాయలు అయితే రావచ్చు అనమాట మనకి.
మనకి మెడికల్ నుండి అయితే మెడిసిన్ అయితే వచ్చిందన్నమాట పార్సల్. ఇది వచ్చేసి మనకి త్రీ కిలోమీటర్ ఉంది. త్రీ కిలోమీటర్కి వచ్చేసి జస్ట్ ఎయిటీ నైన్ రూపీస్ అయితే వచ్చిందనమాట. రాని తీసుకుని అయితే వెళ్ళిపోదాం ఫటాఫట్.
పోర్టర్లో రైడ్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకి టోటల్ సెవెంటీన్ కాదు ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ అనమాట. ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ అయితే త్రీ సిక్స్టీ సెవెన్ రూపీస్ అయితే వచ్చాయన్నమాట. దాన్ని తీసుకుని అయితే వెళ్ళిపోదాం ఫటాఫట్.